మహిళల భద్రత కోసం కూటమి ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుందని మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. పొట్టకూటి కోసం సౌదీకి వెళ్లిన గంటాదీప్తి అనే ఆమె అక్కడ ఒక ఇంట్లో పని నిమిత్తం వెళ్ళగా అక్కడి వారు చిత్రహింసలకు గురి చేస్తున్నారని సెల్ఫీ వీడియో ద్వారా తన భర్తకు పంపగా అతను కార్మిక శాఖ మంత్రిని కలవడం జరిగింది. దీనిపై స్పందించిన మంత్రి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ద్వారా సౌదీలోని ఇండియన్ ఎంబసీ వారితో మాట్లాడి ఆమెను ఆ ఇంటి నుండి విడిపించి ఇండియన్ ఎంబసీ ద్వారా ఇండియాకు తీసుకొచ్చారు.
నమస్కారం. రామచంద్రపురం నియోజకవర్గంలో సుమారు పద్దెనిమిది నీటి సంఘాలు ఏకగ్రీవం అవటం, అలాగే డిస్ట్రిబ్యూటరీ నాలుగు డిస్ట్రిబ్యూటరీ సంఘ
కమిటీలు కమిటీలు
ఉపాధ్యక్షులు, అధ్యక్షులు ఆ కమిటీ ద్వారా ఎన్నికవటం, సుమారు నలుగురు డీసీలు, నలుగురు ఉపాధ్యక్షులు ఎన్నికవటం.
ఏకాగ్రత.
మరి దీనికి సహకరించిన రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. అలాగే రామచంద్రపురం నియోజకవర్గంలో విఎస్ఎం కాలేజీ వద్ద ఆదివారం అంటే ఈ నెల ఇరవై రెండవ తారీఖున ఈ యొక్క చిన్న మధ్య సూక్ష్మ పరిశ్రమలు ఎవరికి వాళ్ళు పెట్టుకోవడం కోసం ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంట్లో ఒక పారిశ్రామికవేత్తని మనం చూడాలి అనే తపనని మరి మా వంతు కృషిగా ఇది ఈ నెల ఇరవై రెండో తారీఖున ఈ MSME ద్వారా ఈ చిన్న మధ్య సూక్ష్మ పరిశ్రమలు పెట్టించడానికి మా వంతు కృషిగా మేము సుమారు పది టీములను రెడీ చేయడం జరిగింది. అలాగే వెయ్యి యాభై నాలుగు లాభసాటిగా ఉండే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ని మరి కనుగొనటం, ఆ రోజు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే ఆర్థికంగా బలంగా ఉండి మరి ఆలోచనలు లేని విధంగా ఎక్కడ పెట్టుబడులు పెట్టాలో ఆలోచన లేని విధంగా ఉన్నవాళ్ళకి, అలాగే ఆలోచనలు ఉండి ఆర్థికంగా బలంగా లేని వాళ్ళకి, అలాగే పరిశ్రమలు పెట్టాలనే ఆలోచనలు ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఇదే నా ఆహ్వానంగా భావించి ఇరవై రెండవ తారీఖున విఎస్ఎం కాలేజ్ రామచంద్రపురం వద్దకి ఉదయం తొమ్మిది గంటలకు రావాల్సిందిగా నా విన్నపం. మరి ఈ యొక్క అవకా ఈ యొక్క పరిశ్రమలో మా పూర్తి సహకారం ఉంటుంది. మేము ఏమైతే టీం పెట్టామో ఆ పేపర్ వర్క్ కానీ బ్యాంక్ లోన్స్ దగ్గర నుంచి అన్నీ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మా సొంత ఖర్చులతో మీకు టీంని అప్పచెప్పడం జరుగుతుంది. అలాగే గడిచిన నెల రోజుల క్రితం సుమారు భర్తలు చనిపోయి చిన్న చిన్న పిల్లలతో ఉన్న సుమారు నూట ఇరవై ఎనిమిది మందిని ఈ యొక్క ఈ చిన్న చిన్న పరిశ్రమలు పెట్టించాలనే ఉద్దేశంతో పేపర్ వర్క్ జరుగుతూ ఉంది. సుమారు ముప్పై మంది ఆ మహిళలు ముందుకొచ్చారు. వాళ్ళందరి చేత కూడా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టించడం జరుగుతుంది త్వరలోనే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఎంఎస్ఎంఈ మీటింగ్కి రావాల్సిందిగా, అలాగే ఈ పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో అవి లాభసాటిగా ఉన్నాయి కాబట్టి గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలోనే పెట్టుబడులు కాదు, ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే పెట్టుబడులు పెట్టడానికి ఎవరో ఎదరకు రాలేదు. దానికి మరి మా ప్రోత్సాహం పూర్తిగా ఉంటుంది. కాబట్టి యువతీ యువకులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.